హాయ్ అండి, ఈరోజు నేను క్యారెట్ హల్వా చేస్తున్నానండి. క్యారెట్ కూర పక్కన పెట్టేశాను. పాలపిండి, జీడిపప్పు, కిస్మిస్ వేపేసి పక్కన పెట్టానండి. బెల్లం అర కేజీ, అంటే ముప్పావు కేజీ అండి క్యారెట్ తురుము, అర కేజీ బెల్లం. అంటే నేను బెల్లంతో చేస్తున్నానండి, షుగరు వాళ్ళకి మంచిదని. అంటే నాకు షుగర్ ఉంది, దానికోసం చేసుకుంటున్నాను, నేను చేస్తున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ అండి, అలాగే గుమ్మడి గింజలు. ఇవి అయితే వేయించుకోక్కర్లేదు. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. పొయ్యి మీద బాండి పెట్టానండి, నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎక్కువ పడుతుందండి హల్వాకి, క్యారెట్ హల్వాకి దేనికైనా ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడవ్వాలి. నెయ్యి వేడవ్విందండి. ఇప్పుడు ఇది తురుముకున్నాం కదండి క్యారెట్, ఇప్పుడు వేసుకుందాము. ఇది బాగా ఈ నెయ్యిలో ఏగిపోవాలి. ఇది బాగా వేయించేసుకుందామండి నేతిలోని. నెయ్యి ఇంకా వేసానండి, సరిపోలేదని. దగ్గర పావు కేజీ నెయ్యి దాకా పట్టింది. బాగా నెయ్యిలో ఏగిపోవాలి, పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి మనం. ఇప్పుడు పాలు కాస్తున్నానండి, పాలు కూడా వేయాలి ఇందులోని. బాగా ఏగిపోయిందండి నేతిలో, ఇలా ఉడికిపోవాలి, ఏగిపోవాలి. ఇప్పుడు పాలు వేసుకుందాము. సరిపడా పాలు వేసుకుందాం. కాసి పెట్టాను కదండి పాలు, సరిపడా పాలు వేసుకుందాము. అంటే పాలు పొడి వేస్తాం కదండి, సరిపోతాయి పాలు. చిక్కటి పాలు, మీగడ పాలు అండి ఇవి, వెన్నతో ఉన్న పాలు. ఈ పాల్లో కూడా బాగా ఉడికిపోవాలి ఇది. అంటే బెల్లం వేయకూడదండి, పాలు వేసాం కదా ఇరిగిపోద్ది, లాస్ట్లో వేయాలి బెల్లం.
పాలు కూడా బాగా పట్టేసిందండి క్యారెట్కి. ఇలా ఈ నెయ్యి అంతా ఇలా వదిలేయాలి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. బెల్లం వేసేద్దామండి. బెల్లం కూడా కరిగిపోవాలి. బెల్లం వేస్తాను కదండి, ఇది బాగా పాకం వచ్చేయాలి. ఇందులోనే మెత్తని బెల్లం అండి, ఇది గమ్మున కరిగిపోద్ది. అంటే ఆరోగ్యానికి మంచిది కదండి, షుగర్ ఉన్న వాళ్ళు కొంచెం తినొచ్చు కదా అని చేస్తున్నాను. నెయ్యి కూడా పైకి తేలిపోయేలా చేయాలి, ఏం చేసుకోవాలండి బాగా దగ్గరికి. ఇలా పాకం వచ్చేసింది చూసారా, అయిపోతుందండి, అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఓ స్పూన్ పాలపిండి వేసుకుందాము. ఒక స్పూను 2 స్పూన్లు వేసుకుందాము. పాలు వేసామండి, పాలపిండి ఎక్కలేదు కానీ వేస్తున్నాను నేను, ఇంకా బాగుంటుందని. బాగా కలిపేసుకుందాము. పాలపిండి వేస్తే ఇంకా మంచి రుచి వస్తుందండి. అలాగే యాలక్కులు 4-5 యాలక్కులు కొట్టేసాను. ఇది కూడా బాగా దగ్గరికి అయిపోవాలి. కొంచెం దగ్గరికి అయితే సరిపోద్ది. అయిపోయిందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. కిస్మిస్, జీడిపప్పు కూడానే.
ఇలా నెయ్యి పైకి తేలిపోవాలండి. ఇలాగా అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి 10 నిమిషాల్లోనే. ఇదే మనం బయట కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటుంది కదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంటిల్లి పాది తినొచ్చండి. ఎక్కువైంది కదా చూడండి, ముప్పావు కేజీ క్యారెట్ అండి చూడండి ఎంత అయ్యిందో. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పాలపిండితో క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.